యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతికి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో శరీర కార్యములు స్పష్టమైనవి. శరీరపు కార్యములు అంటే ఏమిటి అనేది మనం బైబిల్లో చూస్తే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇదండి, ఒకడు ఎవరైనా దేవుని రాజ్యంలోనికి చేర్చబడి ఆ దేవుని రాజ్యమునబడిన సంఘములో జీవించుచు, ఆ సంఘంలో జీవించుచు ఒకవేళ ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటే వారు దేవుని పిల్లలుగా పిలువబడరు. ఒకవేళ నీలో జారత్వం ఉండి ఆ క్రీస్తు శరీరం అనబడిన సంఘములో గిన ఉంటే ఆ యొక్క సంఘంలో నువ్వు జీవించుతున్నావు, కానీ నీకు దేవునికి సంబంధము ఉండదు. ఒకడు పాపము చేస్తూ ఇంకా దేవునిలో ఉన్నానంటే దేవునికి నీకు సంబంధం ఉండదు. అపవిత్రత, కాముకత్వము, కలహము, అంతేకాకుండా విగ్రహారాధన అండి, అభిచారము, ద్వేషములు ఉండకూడదు. ఒకడంటే ఒకడు ద్వేషించుకోవటము, ఒకడంటే ఒకడుకు పడవపోవటము, అంటే నీ మనసు దేవుని ఎదుట ఎప్పుడైతే సరైనదిగా ఉండదో ఇవి ఉంటున్నాయి. అందుకే ప్రభువు కూడా ఒక చిన్నపిల్లలను ఎత్తుకొని మీరు ఇలా ఉంటేనే కానీ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించరు. మనసంతా కూడా, హృదయమంతా కూడా దుష్టపు ఆలోచన, దుష్టపు తలంపులు వీటితో నిండిపోయి చివరికి నువ్వు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనుకుంటే కుదరదు. అందుకే ప్రభువు కూడా చెప్పాడు, అనేకులు బలవంతంగా దూరాలనుకుంటున్నారట. ఏ వ్యక్తి కూడా ఆ యొక్క పట్టణంలోనికి బలవంతంగా దూరలేరు. బలవంతంగా దూరటానికి అది సాధారణమైన పట్టణం కాదు, అది దేవుని చేత నియమింపబడిన ఆ పట్టణంలోనికి ఏ వ్యక్తి కూడా బలవంతముగా దూరలేడు. అయితే పౌలు గారు ఏమంటున్నారంటే, వీటిని గూర్చి ఇంతకు మునుపు మీకు చెప్పాను, కానీ మీరు వీటిని గురించి మరలా చెప్పుచున్నాను. ఇంతకు మునిపే మీకు వీటిని గురించి స్పష్టముగా చెప్పి ఉన్నాను.
చూశారండి, చాలామంది మనం బైబిల్ గ్రంథంలో కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఒకడు తన తండ్రి భార్యనే ఉంచుకున్నాడట, ఇట్టివి అన్యజనులలో కూడా జరగదన్నాడండి పౌలు గారు. ఎంత భయంకరమైన మాట చూడండి. అన్యజనులు అనబడిన వాడు కూడా ఈ పాపము చేయడే. నువ్వు క్రీస్తును ధరించుకొని ఆ శరీరంలో ఉండి, ఆ శరీరంలో అవయముగా ఉండి, ఆ శరీరంలో జీవించుచు, ఆ శరీరంలో ఆరాధన చేయుచు క్రీస్తు యొక్క అవయమై ఉండి నీవు ఎలా ఈ పాపానికి ఒడికట్టుకున్నావంటే, ఇట్టిది ఆ క్రీస్తు లేనివాడు, రక్షణ లేనివాడు, అన్యజనుడు కూడా చేయడు ఈ పాపము. ఇంత పాపానికి నువ్వు ఎలా ఒడికట్టుకున్నావని దాని యొక్క భావం. ఉదాహరణకి మనము సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు అంటాడు. లోతు ఇంటికి దేవదూతలు వచ్చినప్పుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అంతా కూడా వ్యభిచారముతో నిండిపోయింది. వాయు వరుసలు లేకు, చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు అందరూ కూడా వ్యభిచారులు. వాళ్ళను లోతు ఇంటికి వచ్చి లోతు ఇల్లు తలుపు కొడుతూ ఏమంటారంటే, నీ ఇంటికి వచ్చినటువంటి ఆ వ్యక్తులు చాలా చక్కగా ఉన్నారు, ఆ ఇంటికి వచ్చిన నీ ఇంటికి వచ్చినటువంటి వారిని బయటికి పంపమని అడిగారు వీళ్ళంతా. అక్కడ రాయబడినటువంటి మాట, చిన్నలు మొదలుకొని పెద్దవారు వరకు ఆ నీతిమంతుడైన లోతు నీతిమంతుడైన, అందుకే పేతురు రాసిన పత్రికలు అంటాడు, ఆ నీతిమంతుడైన లోతు ఆ పట్టణములో కాపురము చేయుచు దినదినము తన హృదయములో నొచ్చుకుంటూ వచ్చాడు. చెప్పాలంటే దినదినము తను ఆ పట్టణములో జరుగుతున్నటువంటి వ్యభిచారాన్ని, పాపాన్ని చూసి ఆయన ఏడుస్తూ వచ్చాడు. ఆయన్ని అడుగుతున్నారు వీళ్ళు, నీ ఇంటికి వచ్చినటువంటి ఇద్దరిని పంపమన్నప్పుడు మీకు అవసరమైతే నాకు పెళ్ళి కానటువంటి పురుషుణ్ణి ఎరగనటువంటి ఇద్దరు కుమార్తెలు ఉన్నారన్నాడు. అక్కడ నాకున్నటువంటి పెళ్ళి కాదని కాదు అన్నది, నాకున్న ఇద్దరి కుమార్తెలను మీకు ఇస్తాను, మీ మనసుకు వచ్చినట్టు వారిని చేసుకోండి, కానీ నా ఇంటికి వచ్చిన అతిథులను మాత్రము ఇవ్వనని చెప్పాడు. చూడండి, అంటే ఎంతటి భయంకరమైన పాపము. పౌలు గారు ఇదే తన ఇంతవరకు చెప్పాను, మరలా చెప్పుచున్నాను అయ్యల్లారా, మీరు ఇటువంటి స్వభావము కలిగితే మీరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు.
ఒక వ్యక్తి ఒక వస్తువును కోల్పోతే ప్రకృతి సంబంధమైనది ఎంతో బాధపడతాడు. అయితే దేవుడి రాజ్యమును స్వతంత్రించుకోలేకపోతే ఈ యొక్క లక్షణాలు, ఈ యొక్క స్వభావము, కక్షలు, భేదములు, వితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. చూసారా, వారు చేసేటువంటి కష్టము, పడేటువంటి ప్రయాసం అంతా కూడా వ్యర్థము. ఇవన్నీ ఒకవేళ ఈ లక్షణాలు ఉంటే, ద్వేషం, ఒక మనిషిని ద్వేషించకూడదని బైబిల్ చెబుతుంది. మత్సరములు ఉండొద్దని చెబుతుంది. ఒకవేళ ఇలాంటివి ఉంటే వాటిని వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరు. అయితే నువ్వు ఎలా ఉండాలి దాన్ని స్పష్టం చేస్తూ 22వ వచనంలో, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధైనది ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉన్నారు. సో మనం క్రీస్తు యేసు సంబంధులము కాబట్టి శరీరమును దాని ఇచ్చలను దురాశలను ఆయనతో సిలువ వేసి ఉండి రక్షింపబడిన తర్వాత మళ్ళా ఇటువంటి కార్యాలు ఉండకూడదు. రక్షింపబడినటువంటి వాళ్ళు ఆత్మఫలమేమనగా ప్రేమ ఉండాలి. కొంతమంది అంటారు, అండి సార్ మాకు ప్రేమ ఉంది కానీ మళ్ళీ సంతోషం లేదు, మాకున్న కష్టాలు బాధల్లో ఎప్పుడూ మేము ఏడుస్తున్నాము. భౌతిక సంబంధంగా నీకు కష్టాలు ఉండొచ్చు, సంతోషము క్రీస్తును కలిగి ఉన్నాననే సంతోషం ఇది ఆత్మఫలము. మన ఆత్మలో క్రీస్తును కలిగి ఉన్నాడనేటువంటి సంతోషం. సమాధానము కలిగి ఉండాలి, దీర్ఘశాంతము, దయాలత్వము కలిగి ఉండాలి, మంచితనము, విశ్వాసము, సాత్వికమైనటువంటి మనసు కావాలి. అందుకే అంటాడు మోషేను భూమి మీద మోషే లాంటి మోషే సాత్వికుడు అని చెబుతాడు. ప్రభు కూడా అంటాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకొని మీరు నా యొద్ద నేర్చుకునుడి. ఇవి ఆత్మఫలాలండి. ఈ ఆత్మఫలాలు ఉన్నటువంటి వ్యక్తిలో ఈ ఫలాలు 9 అయితే ఈ ఫలాలు ఉంటున్నాయో ఆ వ్యక్తి జారత్వం ఉండదు, అసూయ ఉండదు, కక్షలు ఉండవు, వ్యభిచారి ఉండడు, ఇలాంటి స్వభావము నేచరు ఉండదన్నమాట. ఈ లక్షణాలు ఉంటే, దానిలో ప్రేమ ఉంటే. అందుకే ప్రేమ పరిపూర్ణమైన భయమును వెలగొట్టును. అన్ని దేవుడే బైబిల్ అంతా కూడా ప్రేమ అనేటువంటి పదములో విమిడి ఉన్నది. అందుకే ఆజ్ఞ కూడా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు, ప్రేమ మరణమంత బలమైనదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతున్నది. ఒకవేళ నువ్వు ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నట్లయితే నీ యొక్క మనసును తలంపును మార్చుకోవాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.